కేంద్రం ప్రకటన చేసే అధ్యక్ష ఆ రోజున వీళ్ళు మద్దతు పలికారు అధ్యక్ష వైసీపీ నాయకులు మద్దతు పలకడంతో పలకటమే కాకుండా వాళ్ళు కూర్చొని మమ్మల్ని అందరినీ ఇరికాటంలో పెట్టాలని అలాంటి పరిస్థితుల్లో నేను మా నాయకులు మనోహర్ గారు వెళ్ళాం అధ్యక్ష ఢిల్లీకి ఢిల్లీ ఇక్కడ సభ జరిగింది సభ జరిగితే మేము ఆ రోజున కేంద్ర మంత్రి హోంమంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష ఉక్కు ప్రైవేటీకరణపై నిర్ణయం మీరు పునరాలోచించుకోమని చెప్పాము అధ్యక్ష ఒకటే చెప్పాం అధ్యక్ష ఈ రోజున ఇంతమంది చనిపోయాం ఇంతమంది చనిపోయారు దాదాపు ముప్పై రెండు మంది మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు మాకు ఇప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు ఒకే ఒక్క చోట ఆంధ్రులు అనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులు అనే హక్కు భావన ఉంది అంటే మేము అది అది నేను చాలా సార్లు అనుకుంటూ ఉంటాను అంటే ఎందుకు విశాఖ ఉక్కు అనుకునే ప్రతి ఒక్కరికి ఒక ఏక్త ఉంటుంది దాంట్లో దాంట్లో ఐడెంటిటీ ఎందుకు ఉంటుంది అని ఆలోచిస్తే అధ్యక్ష ముప్పై రెండు మంది యువకుల బలిదానం దాని శక్తి దానికి ఉంటది అధ్యక్ష అది కుదిపేస్తుంది కదిపేస్తుంది అలాంటిది నేను ఒకటే చెప్పాను మేము వెళ్ళి సార్ ఇది కనుక మీరు చేయగలిగితే అది ఎవరి చేతిలో లేదది మీరు పెద్ద మనసుతో ఆలోచించి డిజైన్స్మెంట్ చేయమంటే వాళ్ళు ఒకటి చెప్పారు అధ్యక్ష మేము గతంలో మీరు ఈ మినీరత్న కంపెనీ ఉన్న అధ్యక్ష దానికి జడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని దాన్ని తీసుకోగలిగా కానీ దీన్ని తీసుకోలేమని చెప్పి మాకు కూడా ఏం చెప్పారంటే అధ్యక్ష ఇది ఇంపాసిబుల్ అన్నట్టు కానీ చెప్పారు అధ్యక్ష ఆ రోజు కానీ మా నేను రెండు చేతులు జోడించి మా ప్రయత్నం మేము చేశాం అధ్యక్ష అదృష్టవశాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష ఈ ప్రపోజల్ని చాలా బలంగా తీసుకెళ్లారు ఆయన అదే ప్రభుత్వం నిన్న అంత గొడవ చేసిన నాయకులు నిన్న వాళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష గతంలో దానిని స్టీల్ ప్లాంట్ని ముక్క ప్లాట్గా ముక్కలేసి అమ్ముకోవడానికి సిద్ధపడిపోయారు మొన్న స్టీల్ ప్లాంట్ సంఘాల నాయకులు నా దగ్గరికి వస్తే అడిగాను ఆ రోజుని మీరు అంత గోళ చేశారు కదా మీరు మేము మేము ఉన్నప్పుడే ఇంత గోళలు చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే ఇంత మీరు చాలా ప్రజాస్వామ్యం ఇంత గోలు చేస్తారు ఆ రోజు అతను ఉంటే ఒక్కళ్ళు నోరేత పరే కొడతారని మీకు కాను కా అంటే ఇలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మన స్టీల్ ప్లాంట్కి డిజిన్వెస్ట్మెంట్ని ఆపి తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చినందుకు కేంద్రం మనకి మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను